ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. దేవరాజు వృత్తాంతము. ఒకప్పుడు ప్రతిష్టానపురములో పరమనిష్టాగరిష్ఠుడైన సోమయాజులు అను బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన వేదపారంగతుడు. ఆయన భార్య మహాసాధ్వి. వారికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. వారు ఎన్నో వ్రతాలు నోములు చేశారు, ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలు దర్శించారు. ఆ పుణ్యఫలం వల్ల వారికి ఒక కుమారుడు జన్మించాడు. దేవరాజు అని పేరు పెట్టారు. ఆ బ్రాహ్మణ దంపతులు దేవరాజుని అల్లారుముద్దుగా పెంచారు. అతడికి 5వ సంవత్సరం రాగానే ఉపనయనం జరిపించి వేద విద్యాభ్యాసం కొరకు గురుకులమునకు పంపించారు. కానీ దేవరాజు వేదాభ్యాసం మీద దృష్టి పెట్టకుండా దుస్సాంగత్యములకు అలవాటు పడ్డాడు. గురువులు ఆ విషయాన్ని సోమయాజుల వారికి తెలియపరచాలనుకున్నా ఆయన భార్య పుత్రవాత్సల్యంతో గురువులను ప్రార్థించి తన కొడుకు విషయం భర్తకి తెలియకుండా దాచిపెట్టింది. ఇలా కాలము గడిచి దేవరాజు యుక్తవయస్కుడైనాడు. అతని వయస్సుతో పాటు దురభ్యాసములు వృద్ధి చెందాయి. సోమయాజులకు ఎట్టకేలకు కొడుకు గురించి తెలిసింది. వేద వేదాంగ విధులు నేర్చి వంశోద్ధారకుడవుతాడనుకున్న కొడుకు ఇలా చెడిపోయాడని గ్రహించి సోమయాజులు ఎంతగానో దుఃఖించాడు. శివ పరమేశ్వర, నేను నిరంతరము నీ భక్తుడనే, నిత్యము నీ నామస్మరణముతోనే లేచి నిన్ను అభిషేక అర్చనాదులతో సేవించునంత వరకు పచ్చి గంగ కూడా ముట్టని నీ దాసానుదాసుడనే. శివ పరమేశ్వర, వంశము నిలపటానికి ఒక్క కొడుకునిమ్మని ప్రార్థిస్తే నాకిలాంటి భ్రష్టుణ్ణి, ఆచారదూరుణ్ణి, దైవద్రోహిని ప్రసాదించావా? నేనేం పాపం చేశాను తండ్రి? నాకెందుకే శిక్ష విధించావు అని బాధతో వాపోయాడు. సోమయాజులు ఆయన భార్య మహాసాధ్వి భర్తను దుఃఖాన్ని చూస్తూ మిన్నకుండలేక, ఏమండి, నిత్య శివపూజా దురంధరులైన మీ కంట కన్నీరా? వేద వేదాంగవేత్తలు మహాశివభక్తులైన మీరిలా విలపించటం తగదు.
శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. ఆ దేవదేవుడి లాంటి కొడుకుని మనకెందుకు ప్రసాదించాడు? ఆ శివలీల ఏ విధంగా జరగనున్నదో మానవ మాత్రం మనం ఎలా గ్రహించగలము? దేవరాజు ఇలా దుర్వ్యసనపరుడు కావటానికి ఒక విధంగా నేను కూడా కారణమే. పుత్రవాత్సల్యంతో వాడి ఆగడాలను మీకు తెలపకుండా దాచిపెట్టడం నా దోషమే. దాని ఫలితం ఇంత తీవ్రంగా ఉంటుందని, మీకింత మనస్తాపాన్ని దుఃఖాన్ని కలిగిస్తుందని ఆనాడు నేను ఊహించలేకపోయానండి, ఊహించలేకపోయాను అంటూ బోరున విలపించింది మహాసాధ్వి. సోమయాజులు తన దుఃఖాన్ని దిగమింగుకొని భార్యని ఓదారుస్తూ, పిచ్చిదానా, ఎందుకే ఏడుస్తావు? అవునులే, అంతా తెలుసుననుకుంటూనే, అంతా విధి నిర్ణయమేననుకుంటూనే కష్టం వచ్చినప్పుడు దుఃఖించడం, సుఖం కలిగినప్పుడు సంతోషించడం మానవ నైజం. దానికి మనం అతీతులం కాదు కదా. సరే, ఆ సర్వేశ్వరుడి మీద భారం వేసి మన ప్రయత్నం మనం చేద్దాం. గుణవంతురాలు, రూపసి, సద్వంశ సంజాతురాలైన పిల్లని చూచి మన దేవరాజుకు పెళ్లి చేద్దాం. ప్రతి మగాడి జీవితం భార్య రాకతో మారుతుందంటారు కదా అని చెప్పాడు సోమయాజులు. భర్త నిర్ణయాన్ని సంతోషంతో సమ్మతించింది ఆయన భార్య మహాసాధ్వి. తల్లిదండ్రులు నిశ్చయించినట్టే ఒక సాంప్రదాయకమైన కుటుంబంలో జన్మించిన సుగుణవతితో దేవరాజు వివాహం జరిగింది. సుగుణవతి పేరుకు తగినట్లే సకల సద్గుణ రాశి. కానీ దేవరాజులో ఆశించిన మార్పు రాకపోగా వివాహమైన తర్వాత భార్యని నిరాదరించి కొత్తగా వేశ్యాలోలుడయ్యాడు. ఇంటికి రావటం, భార్య ముఖం చూడటం మానేశాడు. ఆ పరిస్థితి చూసి సోమయాజులు ఆయన భార్య మరింత మనోవేదన చెందారు. అయ్యో, పెళ్ళైతే కొడుకు బాగుపడతాడని ఆశపడి ఒక అమాయకురాలి గొంతు కోశామే. పరమేశ్వర, నీ మీద భారముంచితే నువ్వు మమ్మల్ని నట్టేట ముంచావా తండ్రి? ఇక మేము ఈ నరకాన్ని భరించలేము, ఈ జన్మలను భరించలేము. తండ్రి పన్నగభూషణ, మాకు నీ సాన్నిధ్యాన్ని ప్రసాదించు. శివ శంకర, త్రాహి త్రాహి.
అని ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ శరీరత్యాగం చేసి శివైక్యం పొందారు సోమయాజులు, ఆయన భార్య మహాసాధ్వి. తల్లిదండ్రుల మరణం దేవరాజుని బాధించకపోగా అతనికి మరింత స్వేచ్ఛ లభించినట్లయింది. తండ్రి నుంచి సంక్రమించిన ఆస్తిపాస్తులు చేజిక్కించుకొని భార్యను పుట్టింటికి తరిమేశాడు. ఇంతకాలం వాడకట్టులో ఉన్న వేశ్యను తీసుకుని వచ్చి తనింట్లో పెట్టుకొని తాగుడు వ్యభిచారమే లోకంగా గడపసాగాడు. అయితే కాలం ఎల్లప్పుడూ ఒక్కలా ఉండదు కదా. శివసంకల్పమేమిటో ఎవ్వరూ గ్రహించలేరు. ఆ వేశ్యాంగన దేవరాజు శిరచరాస్తులన్నింటినీ తన పేర వ్రాయించుకొని అతనిని చేత గుడ్డిగవ్వైనా లేని బికారిని చేసి ఇంటి నుంచి గెంటివేసింది. ఆ విధంగా తన సర్వసంపదలు కోల్పోయిన దేవరాజు నిలువ నీడలేక, తినటానికి తిండి లేక ఆకలి దప్పులతో అలమటిస్తూ తిరిగి తిరిగి చివరకు ఒక శివాలయమునందు తలదాచుకున్నాడు. ఆనాడు మహాశివరాత్రి పర్వదినము కావటం చేత ఆ శివాలయమునకు విశేష సంఖ్యలో భక్తజనులు రాసాగారు. హరహర మహాదేవ, శంభో శంకర, ఓం నమః శివాయ అంటూ భక్తజనుల శివనామస్మరణలతో ఆలయ ప్రాంగణము మార్మోగిపోతుంటే అప్పటికే తిండి లేక జ్వరపీడితుడైన దేవరాజు అనారోగ్యపు మగతలో తన ప్రమేయం లేకుండా ఆయన తాను కూడా హరహర మహాదేవ, శంభో శంకర, ఓం నమః శివాయ అని శివనామస్మరణం చేయసాగాడు. ఆనాడు శివునికి ఏకాదశ రుద్రాభిషేకము అర్చనాదులు జరిపిన అనంతరం ఆ ఆలయ మంటపమునందు ఒక పండితుడు శివపురాణ పఠనం అత్యంత శ్రావ్యంగా వీనుల విందుగా జరపబడింది. శివనామస్మరణముచే పునీతుడైన దేవరాజు అత్యంత భక్తి శ్రద్ధలతో శివపురాణం ఆలకించాడు. ఆ శివపురాణ పఠనం పూర్తయిన మరుక్షణమే దేవరాజుకి ఆయుర్దాయం తీరి మరణం సంభవించింది. తక్షణం శివగణముల ప్రత్యక్షమై యమకింకరులను వారించి, ఓ యమభటులారా, ఈ దేవరాజు జీవితకాలమందు ఎన్ని పాపములు చేసినా అంత్యకాలమునందు శివనామస్మరణము చేయుటయేగాక అత్యంత భక్తి శ్రద్ధలతో శివపురాణమును విన్నాడు. ఒక్కసారి శివపురాణమును చదివినను, పారాయణము చేసినను, భక్తి శ్రద్ధలతో విన్నను బ్రహ్మహత్యాది మహాపాతకములు సైతం నశించి జీవితాంతమున శివలోక సాయుధ్యం పొందగలరని మీకు తెలియదా? ఈ దేవరాజు శివపురాణ శ్రవణ భాగ్యము చేత శివలోక ప్రాప్తి పొందినాడు.
అని తెలిపి దేవరాజును కైలాసమునకు తీసుకువెళ్ళినారు. ఒక్కసారి భక్తి ప్రపత్తులతో శివపురాణమును వినటం చేతనే దేవరాజుకి ఆ అదృష్టం కలిగింది. అది ఏ శివపురాణ మహత్యం. యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.